మీరు ఒక పక్క రైతుల్ని మోసం చేస్తున్నారు రైతు భరోసా ఇస్తాం జనవరి ఇరవై నాటికి ఇరవై ఆరు నాటికి టకీ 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 మనం పడుతుంది అన్నాడు ముఖ్యమంత్రి గారు మరి ఇరవై ఆరు అయిపోయింది ఇంకో ఫిబ్రవరి కూడా వచ్చింది ఇంకా వర్తనే లేవు రెండు ఎకరాల వాళ్ళకి అక్కడనో ఇక్కడో వచ్చింది అంటున్నారు కానీ సంపూర్ణంగా వచ్చిన దాఖలాలు లేవు రుణమాఫీది కూడా అదే పరిస్థితి చెప్పింది ఒకటి జరుగుతున్నది ఒకటి అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంటారు ఎవరిని కదిలిచ్చినా కూడా మాకు కాలేదంటే మాకు కాలేదని నిజంగా ఈ మిత్రులు కూడా ఇప్పుడు అడిగితే చాలా మంది రుణమాఫీ కాలేదని చెప్తారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది ఇట్లా ఏడిస్తారా నా బోనస్ వాళ్ళు బోనస్ సంగతి పక్కన పెడితే సంక్రాంతికి సన్నవాడులు ఇస్తాము సన్న బియ్యం ఇస్తామన్నారు ఇచ్చింది రాని రేషన్ కార్డులు కూడా ఇస్తలేరు సన్న బియ్యం కూడా ఇస్తలేరు ఇక సన్న బియ్యానికి బోనస్ అని చెప్పి ఇంకో మాట ఎంత దారుణం అంటే మీరు ఆలోచన చేయాలి ఒకసారి కరోనా వచ్చినటువంటి సమయంలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు హైదరాబాద్లో పోతే పిల్లలు ఊర్లలోకి వస్తే తల్లిదండ్రుల దగ్గర పైసలు ఉండే ఎట్లా ఉండే కరోనా విపత్తు కాలంలో కూడా చివరి గింజ వరకు కూడా మనం కొన్న ఆనాడు కూడా ఎక్కడ కూడా వ్యవసాయం ఆపకుండా ఖచ్చితంగా చివరి గింజ వరకు కొంటామని కొంటే ఆనాడు కరోనా విపత్తు కాలంలో కూడా రైతుల చేతిలో పైసలు ఉండే ఉద్యోగం పోయి పిల్లలు ఇంటికి వస్తే ఆనాడు రైతు కొడుకు పుల్టా డబ్బులు ఇచ్చి ఆవికున్నటువంటి పరిస్థితి ఉండే